ఓకే, దాంతో పాటుగా మీకు కూతవేటి దూరంలో అంటే మీ వెనకాల మీ జీవకారుణ్య సంఘం వెనకాల ఉన్న గెస్ట్ హౌస్లో అన్నవరం దేవస్థానం వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నట్టుగా ఒక సమాచారం. పూర్తి వివరాలు మాకు తెలియదు. కాకపోతే జీవకారుణ్య సంఘం దగ్గరలో ఉన్న గెస్ట్ హౌస్లో దానికి సంబంధించిన దాంట్లో ఏదో లేడీస్ వస్తున్నారు, రకరకాల ఆరోపణలు, అసభ్యంగా అక్కడ ప్రవర్తిస్తున్నారు అనేది ఒక ఇది ఉంది. ఇది మీ దృష్టికి వచ్చిందా? అది అసలు నిజమా కాదా?
అయితే నిన్న నేను వచ్చేస్తున్నానండి ఇలాగా, ఈ భాస్కర్ నగర్లోనూ ఒక అతను నన్ను ఆఫ్ చేశాడు. కారు ఆఫ్ చేస్తే నేను ఆగాను. ఆగిన తర్వాత ఆయన నా దృష్టికి రావడం నిన్న వచ్చిందండి. ఆయన ఏమంటాడంటే, ఇక్కడ ఒక వాచ్మెన్ మాత్రం ఉంటాడండి, ఇంకెవరు ఉండరు, కార్లు వస్తుంటాయి, ఆ కార్లో ఎవరినో తీసుకొని వస్తుంటారు, 1-2 రోజులు ఉండి వెళ్ళిపోతుంటారు, వాళ్ళు ఎవరో ఏంటో కూడా తెలదు. ఇక్కడ మీరు జీవకారుణ్య సంఘం చైర్మన్ అయిన తర్వాత మాకు ఏది అయినా సరే బయటకు వెళ్ళడం చేస్తున్నారు, ఇది మీ దృష్టికి వచ్చిందో లేదో కానీ ఇక్కడైతే కార్యకలాపాలు చాలా తేడాగా ఉన్నాయని చెప్పేసి అన్నారు. మరి అయితే మీరు ఎందుకు బయటికి చెప్పకూడదంటే మా పేరు చెప్పకండి అది ఇది అని చెప్పేసి, మేము ఈ ఏరియా కానీ మా పేరు చెప్పకండి అన్నాం. సరే మీ పేరు చెప్పినా చెప్పకపోయినా నా దృష్టికి వచ్చింది కనుక నేను రేపే దాన్ని ఏం చేయాలో సడన్గా వెళ్తానని చెప్పేసి చెప్పాను. వెళ్తానని చెప్పిన తర్వాత అక్కడికి వెళ్తే గేట్ 2 గేట్లకి తాళాలు వేసి ఉన్నాయి, చిన్న గేట్ తెరిచి ఉంది. చిన్న గేటు తెరిచి ఉంటే నేను వెళ్ళి గంటన్నర అయింది కానీ అక్కడ వాచ్మెన్ ఉన్నవాడు కనపట్టలేదు. కనపడకపోతే వెనక ముందు అన్నీ చూశాను, తాళాలు వేసుకుని వెళ్ళిపోయాడు. ఏదో రకంగా అతని నెంబర్ పట్టుకొని కబురు పంపించి మాట్లాడాను. మాట్లాడిన తర్వాత అతను ఏమంటాడంటే, ఇంతవరకు ఏ చైర్మన్ అయినా సరే ఇక్కడ అడుగు పెట్టలేదండి, మమ్మల్ని ప్రశ్నించి అడిగిన వాళ్ళు లేడు, కానీ మీరు మాత్రం వచ్చి అడుగుతున్నారు, మీరు ప్రశ్నించి అడుగుతున్నారు అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయా అని అడిగాను. సీసీ కెమెరాలు ఉన్నాయా అంటే సీసీ కెమెరాలు లేవు అన్నాడు. మరి ఇక్కడికి ఎవరెవరు వస్తున్నారా అని అడిగాను. ఎవరో వస్తున్నారో వెళ్ళిపోతున్నా, ఎవరో వచ్చేటప్పుడు మాకు లెటర్ ఇస్తారండి, ఆ లెటర్ ప్రకారం చేస్తానన్నాను. లెటర్ లేకుండా ఎవరన్నా వస్తున్నారా అని అడిగాను. ఆ పెద్ద ఆఫీసర్లు వస్తుంటారండి, వెళ్తుంటారండి. మరి నాకు తెలిసిన సమాచారం ప్రకారంగా ఇక్కడ అమ్మాయిని కూడా తీసుకొచ్చి 1-2 రోజులు ఉంటున్నారని తెలిసింది. నువ్వు గౌతమి జీవకారుణ్య సంఘం సంబంధించినటువంటి వాచ్మెన్వే కదా, జీతం ఎవరు ఇస్తున్నారంటే వాళ్ళు ఇస్తున్నారు అన్నాడు. సరే వాళ్ళు ఇచ్చినా కానీ భూమి గౌతమి జీవకారుణ్య సంఘం ఉంది. అప్పట్లో ఉన్నటువంటి మంత్రివర్యులు కానీ లేకపోతే అప్పుడు ఉన్నటువంటి అధికారులు కానీ పుస్తకాల టైంలో దీన్ని పుస్తకాలకు వాడటానికి ఉపయోగించారు. పైనుంచి ఎక్కడెక్కడి నుంచో పెద్ద పెద్ద అధికారులు వస్తుంటారు కాబట్టి దీన్ని వాడటానికి ఉపయోగించారు. కానీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సీసీ కెమెరా లేవు, ఇంకోటి లేవు, ఇంకోటి లేవు. ఇక్కడ చూస్తేనే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంచెం ఎవరెవరినో తీసుకొస్తున్నారండి, ఇక్కడ ఎవరో పట్టించుకునే వాళ్ళు లేరు, అక్కడ సీసీ కెమెరాలు కానీ ఏమి లేవు అని చెప్పేసి అన్నారు. ఎక్కడ దాకైంది, నా కారే వచ్చిందంటే నా కారు లోపలికి రావడానికి లేదు, బయటే వదిలేశారు. మరి ఆ బయటే ఉండవలసి వచ్చింది. ఇక్కడ గంటన్నర ఉన్నాను కానీ రాలేదు. ఎవరిదో కారు బయట వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. మరి ఏంటి దీని సంగతి అని చెప్పేసి గట్టిగా అడిగితే అతను ఏం చేసుకుంటారో చేసుకోండి అన్న లెక్కల్లో మాట్లాడాడు తప్ప అతను అంటే బాగా అక్కడ ముదిరిపోయి ఉన్నాడు. కాకపోతే ఏంటంటే ఆ పుస్తకం అయ్యన్నీ తీసి చూసి అవి బయట తీశాను మొత్తం టోటల్గా ఎవరెవరు వస్తున్నారు ఎవరెవరు వెళ్తున్నారు అనేది చూశాను. కాకపోతే ఏంటంటే నా అనుమానం కూడా ఎక్కువ శాతం అక్కడ ఎవరో బయట వ్యక్తులు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు. ఈ వాచ్మెన్కి ఒకడికే బాగా, వాచ్మెన్కి ఇంకా ఇద్దరు ముగ్గురు తెలుసండి అక్కడ. ఇంక ఇక్కడ అన్నవరం దేవస్థానంలో ఎవరో ఇక్కడ రారు. ఒకవేళ వచ్చినా ఎప్పుడో వస్తారు, ఎప్పుడో వెళ్ళిపోతుంటారు. కానీ మిగతా రోజులన్నింటిలోనూ కూడా ఇతను వాడుకుంటున్నారు. రెండోది ఏంటంటే అక్కడ మాంసాలు కానీ అన్నీ కూడా తెచ్చుకొని అక్కడ తింటున్నారు. ఇక్కడ అనాథగా ఉన్న పిల్లలకి కనీసం గుడ్డు కూడా పెట్టట్లేదు. ఆయన నిబంధనలు పాటించాలి అలాగని చెప్పేసి ఆ దేవస్థానం గుడిలో దీనికి సంబంధించి ఏదైతే ఉందో గెస్ట్ హౌస్, ఆ గెస్ట్ హౌస్లో మాత్రం వాళ్ళ ఇష్టం వచ్చినవన్నీ వాడుకుంటున్నారు. దీన్ని వచ్చే ఏదైతే బోర్డు మీటింగ్ ఉందో ఆ బోర్డు మీటింగ్లో కంపల్సరిగా నేను ఇది ఎజెండాగా తీసుకొస్తాను, తీసుకొచ్చి నేను మాట్లాడతాను.